ఇది ఆగిపోయిందా? సార్ కదుపు తల్లి.
Hello check hello.
ఇక్కడ మనకి సిగ్నల్స్ ప్రాబ్లం ఉంది నాయన, అందుకని లైవ్ కాస్త డిస్టర్బెన్స్గా ఉంది. లైవ్ లేకపోయినా మీ మార్క్స్ నా దగ్గర ఉన్నాయి, ఏం టెన్షన్ ఏం లేదు ఎవరికి. కొంచెం నిశ్శబ్దంగా ఉండండి, కొంచెం నాకు సహకరించండి దయచేసి. పాపం వాళ్ళు పాడే నోటు ఏదన్నా తేడా ఉంటే మళ్ళీ నేను తప్పు చెప్పేస్తాను, తప్పు రాసుకుంటాను.
ముందుగా ఈ అవకాశం ఇచ్చిన దేవాదేవునికి వందనాలు. నేను పాడబోయే పాట మేలు చేయక నీవు ఉండలేవయ్యా. రచయిత పాస్టర్ జోబ్దాస్ గారు, సంగీత దర్శకులు జేకే క్రిస్టాఫర్ గారు. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నిధి, నిజమైన ధన్యత నాది యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. హల్లెలూయా.
చైనా ప్రాక్టీస్ చేయ ఇంకా చక్కగా. స్కేల్ కూడా ఎంచుకునేటప్పుడు మీ కంఫర్టబుల్ అయిన స్కేల్లో తీసుకోవటం. ఎంత స్కేల్ పాడింది తెలుసా? స్కేల్ తెలుసా ఎంతో? ఒకటి రెండు మూడు నాలుగు ఉంటాయి కదా.
మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా.
ఓకే నాయన. ప్రవీణ్ కుమార్, పి ప్రవీణ్ కుమార్. అయ్యగారు వరుసగా వేసేస్తున్నాం లోపల,
Praise the Lord, hallelujah.
ఏం కాదు కదా.
నా పేరు ప్రవీణ్ కుమార్, నేను పీ గన్నవరం నుంచి వచ్చాను. నేను ఇప్పుడు పాడబోయే పాట యెహోవా మహిమ నీ మీద ఉదయించిన అనే పాట. ఈ పాట రచయిత సారన్ సిస్టర్స్, సంగీతం జేకే క్రిస్టఫర్ గారు, పాడినవారు విన్సెంట్ జోయల్ గారు. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను, తేజరిల్లుము నీకు వెలుగు వచ్చును. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను, తేజరిల్లుము నీకు వెలుగు వచ్చును. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది, అది నీ తలకు పైగా ప్రకాశించుచున్నది. ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది, అది నీ తలకు పైగా ప్రకాశించుచున్నది. లెమ్ము నీవు తేజరిల్లుము, ప్రభువు కొరకు ప్రకాశించుము. లెమ్ము నీవు తేజరిల్లుము, ప్రభువు కొరకు ప్రకాశించుము. యెహోవా మహిమా చూడుము భూమి మీద చీకటి కమ్ముచున్నది, జీవవాక్యము చేబోని జ్యోతి వలె లెమ్ము. చూడుము భూమి మీద చీకటి కమ్ముచున్నది, జీవవాక్యము చేబూని జ్యోతి వలె లెమ్ము. జనములు నీ వెలుగునకు పరుగిడి వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి త్వరపడి వచ్చెదరు. జనములు నీ వెలుగునకు పరుగిడి వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి త్వరపడి వచ్చెదరు. లెమ్ము నీవు తేజరిల్లుము, ప్రభువు కొరకు ప్రకాశించుము. లెమ్ము నీవు తేజరిల్లుము, ప్రభువు కొరకు ప్రకాశించుము. యెహోవా మహిమా నీ మీద ఉదయించెను, తేజరిల్లుము నీకు వెలుగు వచ్చును. యెహోవా మహిమా. హల్లెలూయా.
కె శ్రీకాంత్.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఇటు అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన CIC వ్యవస్థాపకులకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేను పాడబోయే పాట ఎందుకయ్యా యేసయ్య నాపై ఇంత ప్రేమ, రచన ఏఆర్ స్టీవెన్సన్ గారు, పాడింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, స్వరకల్పన చేసింది కూడా ఏఆర్ స్టీవెన్సన్ గారు, మ్యూజిక్ ఇచ్చింది కూడా ఏఆర్ స్టీవెన్సన్ గారు.
ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ, పాపిని నా కొరకు నీకు ఏల సిలువ శ్రమ, పాపిని నా కొరకు నీకు ఏల సిలువ శ్రమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ.
రూబెన్ వచ్చాడా? రాబర్ట్ వచ్చాడా?
శ్రీమంతుడవు సిరికే రాజువు, ప్రార్థించినంతనే కృపచూపువాడవు, శ్రీమంతుడవు సిరికే రాజువు, ప్రార్థించినంతనే కృపచూపువాడవు, కడుదీనుడవై మరియసుతుడవై, కడుదీనుడవై మరియసుతుడవై పశులశాలలో జన్మించినావా, నాకై ఎంత తగ్గించుకున్నావా, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ, పాపిని నా కొరకు నీకు ఏల సిలువ శ్రమ, పాపిని నా కొరకు నీకు ఏల సిలువ శ్రమ, ఎందుకయ్యా యేసయ్యా నాపై ఇంత ప్రేమ.
అవి మీకు కావాలనుకున్నది పలుకుతుంది, కానీ ఇంకా చేయాలి. కొన్ని చరణంలో కొన్ని లైన్స్ వదిలేస్తున్నారు మధ్యలో. శ్రీమంతుడవు సిరికే రాజువు, ప్రార్థించినంతని కృప చూపువాడవు, కడుదీనుడవై మరియసుతుడవై, కడుదీనుడవై మరియసుతుడవై.
వదిలేస్తున్నారు మధ్య మధ్యలో, పూర్తిగా వెళ్ళిపోవాలి. ఎందుకయ్యా యేసయ్యా నాపై ఎంత ప్రేమ, ఎందుకయ్యా పాపిని నా కొరకు నీకు ఏల శిలువ శ్రమ, పాపిని నా కొరకు నీకు ఏల శిలువ శ్రమ. పూర్తిగా అయిపోవాలి, మధ్య మధ్యలో వదిలేస్తున్నారు. దరిరి రా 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 సరిరా తారే తానా. పాట అయితే కరెక్ట్గా ఎంచుకున్నారు, మీ వాయిస్కి సెట్ అయ్యే పాట ఎంచుకున్నారు, కానీ దాన్ని మీరు పూర్తి చేయట్లా, అది సమస్య. అన్ని పాటల్ని చూడండి ఒకసారి మళ్ళీ. Okay, thank you. Sunil Prabhukumar, T Sunil Prabhukumar. ప్రభాకరా? ప్రభాకర్ అనుకోండి. Okay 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 T Sunil Prabhakar.
Hello hello. ముందుగా దేవాతి దేవునికి వందనాలండి. ఈ యొక్క మంచి ప్లాట్ఫామ్ దయచేసిన అయ్యగారు మరి CIC బృందం వారికి, అదేవిధంగా నన్ను ప్రోత్సహించిన రాబర్ట్ అన్నయ్యకి వందనాలండి. కూడి వచ్చిన మీ అందరికి కూడా దేవుని వందనాలు. నేను పాడబోయే పాట పదములు చాలని ప్రేమ ఇది. మ్యూజిక్ జేకే క్రిస్టోఫర్ గారు, లిరిక్ పాడినవారు జ్యోతిరాజు గారు, ఫిలిప్ గారు. ప్రేమ
కాదు కాదు, ఒక నిమిషం ఒక నిమిషం. రాబర్ట్ గారు వచ్చారా? ఏమన్నా బెత్తం ఏమైనా చూపించాడు వచ్చేటప్పుడు? ఏం చూపించలేదు కదా. ఫ్రీగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
అండ్ నా పేరు తర్వాత వస్తుందేమో అనుకున్నాను సార్, సడన్గా వచ్చేసింది.
అక్కడ జరిగింది పొరపాటు. మరి కొంచెంసేపు ఉన్నా పాడతావా? కొంచెంసేపు ఉన్నా పాడతావా, పాడేస్తావా? పర్లేదా?
ధైర్యంగా పాడండి, మీదే కదా స్టేజ్ ఇది, మీకోసం ఏర్పాటు చేసింది. ఏనైనా పాడండి.
ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. కరములు చాపి నిన్ను కౌగలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ. వారిని సహితము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. నవమాసము మోసి ప్రయోజకులను చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. నవమాసము మోసి ప్రయోజకులను చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. తన కరములు చాపి ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ఆదరించు ప్రేమ. ఆవేదనంత తొలగించే ప్రేమ, ప్రేమ ప్రేమ ఇది యేసు ప్రేమ, ప్రేమ ఇది తండ్రి ప్రేమ, ప్రేమ ఇది ప్రాణ ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. Thanks.
చేయాలి నాయనా, కొంచెం ప్రాక్టీస్ చేయాలి.
కొంచెం భయపడుతూ భయపడుతూ పాడుతున్నారు పాపం. కొంచెం ధైర్యంగా పాడటానికి ప్రయత్నం చేయండి, ఓకేనా?
ఈ సార్ మొట్టమొదటిసారి ఈ యొక్క కాంపిటీషన్లో రావడం సార్, ఇటువంటి ప్లాట్ఫామ్ మాకు దయచేసినందుకు మీకు హృదయపూర్వక వందనాలు sir.
Okay okay okay. B Krupamani.
హల్లెలూయా. ముందుగా దేవాతి దేవునికి స్తోత్రములు. ఈ CIC గాస్పెల్ సింగర్ ఏర్పాటు చేసిన వ్యవస్థాపకులు దేవరాజ్ అయ్య గారికి కూడా నా వందనములు.
ఎవరెవరెవరెవరు ఎట్టటట ఎట్టటట ఎవరాళ్ళు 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 నాయన?
దేవదాస్ దేవదాస్ అయ్య గారికి వందనం.
దేవరాజుగారా? రాజులు నాయుళ్ళు. నా పేరేమో వరదాన్ నాయన. నా పేరేటి?
వర్ధన్ దేవదాస్
వరదాన్. నా పేరు వరదాన్. మా ఇంటి పేరేమో దేవదాసి. ఇంగ్లీష్లో అంటే రాస్తారు, తెలుగులో వచ్చేసరికి అది ఇటు ఇటు అటు అవుతుంది. ఏనైనా చెప్పు నాయనా, నా పేరు చెప్పు.
వర్ధన్ దేవదాసి అయ్య గారు.
అమ్మయ్య, రాజులు నాయుళ్ళు రెడ్లు లేరమ్మా. దైట్రా మధ్యలోకి రా చక్కగా. Very good. చెప్పండి, ఏం పాట పాడుతున్నారు?
వరించిన దైవమా పాట పాడబడు పాట పాడబోతున్నాం.
మైక్ మధ్యలో పెట్టుకో తల్లి, ఇట్లా పట్టుకో. అది వెరీ గుడ్.
లిరిక్స్ వచ్చేసి జాషువా షేక్ గారు, మ్యూజిక్ వచ్చేసి ప్రాణం కమలాకర్ గారు. వరించిన దైవమా, వసించే వాక్యమా, మహోన్నత శిఖరమా, ఆధారమా, క్షమించిన బంధమా, సహించే స్నేహమా, నిరంతర స్వాస్థ్యమా, నా యేసయ్యా. వరించిన దైవమా, ప్రేమింతును ప్రార్థింతును నిన్నే ఆత్మతో, నీ నామమే నా బలం, నిన్నే కీర్తింతును, నా జీవితం నీకే అంకితం. దయాసాగరా దీవించవా, చేరాను నీ పాదము, చూపించు నీ మార్గము, వరించిన దైవమా, వసించే వాక్యమా, మహోన్నత శిఖరమా, ఆధారమా, వరించిన దైవమా.
ఓకే నాయన. జి రవి.